ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయమే లక్ష్యంగా పాటుపడాలని తెలుగుదేశం పార్టీ నేతలు పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలంటే కూటమి అభ్యర్థి గెలుపు అత్యవసరమన్నారు. విద్యావంతులు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు తమ మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటికి వేసి ఆయనను అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.
తప్పకుండా మీ మనోభావాలను గౌరవిస్తూ మీరు పడే ఇబ్బందులు, బాధలు, ఆవేదనలు అన్నీ కూడా ప్రభుత్వం గుర్తించి ఒకే యాప్ కింద తీసుకొచ్చి భవిష్యత్తులో సాయంత్రం అయిన తర్వాత టెలికాన్ఫరెన్స్ కూడా లేకుండా చక్కగా మీ కుటుంబ బాధ్యతలు మీరు నిర్వహించుకునే విధంగా, ప్లస్ స్కూల్ సమయంలో మనం విద్యాభివృద్ధి కోసం పిల్లలు ఇంకా బయటికి వెళ్ళిన పిల్లలు మనం మన స్కూల్స్ తెప్పించుకునే విధంగా పనిచేద్దాం. ఆలపాటి రాజేంద్ర గారు మాజీ మంత్రిగా చేశాడు, మీ అందరికీ సుపరిచితుడే. తప్పకుండా ఒకటో అంకేసి మంచి మెజార్టీతో గెలిపించాలని.
మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక మంచి అభ్యర్థి. గతంలో చూసాం, చట్టసభల్లో ఎలాంటి వ్యక్తులు ఉన్నారో మనం చూసాం. చట్టసభల్ని అపహాస్యం చేసినటువంటి పరిస్థితులు చూసాం. ఇవాళ ప్రజలకి ఉపయోగపడే చర్చలు జరగాలంటే సరైనటువంటి వ్యక్తులు, మేధావులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు ఖచ్చితంగా ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ.